తారాబలం ఈరోజు 12:10 వరకు ఉంటుంది మధ్యరాత్రి. నక్షత్రం హస్త, రోహిణి, హస్త, శ్రవణం వారికి ఈ జన్మతార అవుతుంది. జన్మతార మంచిది కాదు. ఏదైనా పని చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయండి. మృగశిర చిత్తా వారికి మిత్రతార అవుతుంది. అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది. ఆరుద్ర స్వాతి శతభిష వారికి మిత్రతార అవుతుంది. మృగశిర చిత్త ధనిష్ట వారికి పరమమైతే తార అవుతుంది కాబట్టి కొద్ది కష్టం మీద పనులు పూర్తవుతాయి. చివరికి ఆర్థిక లాభాలు ఉంటాయి. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి మిత్రతార అవుతుంది. సౌకర్యం, అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, ఊహించని ఫలితాలు లభిస్తాయి. పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు నయనతార ఇది తప్పనిసరిగా విడిచిపెట్టాల్సిన రోజు. వీరు ఈ నక్షత్రం వారు మాత్రం ఎలాంటి ముఖ్యమైన పనులు ప్రారంభించకండి, ఈరోజు విడిచిపెట్టండి. తప్పని పరిస్థితులు చేయాలంటే ముఖ్యమైన పని అయితే బంగారంతో కూడా.